హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి Thursday vlog అన్నమాట. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో ఈరోజు వచ్చేసి Thursday అన్నాను కదా, సో నేను ఫైవ్ థర్టీకి అట్లా లేచాను. బయట వర్క్ చేసుకొని వచ్చేసరికి నాకు ఫిఫ్టీన్ మినిట్స్ పట్టుద్ది అన్నమాట. సో లేచిన తర్వాత డోర్లు తీసాను, చూసారా ఎన్ని దోమలు ఉన్నాయో. ఈవినింగ్ అయితే ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా డోర్స్ క్లోజ్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే అన్ని చిన్న చిన్న దోమలు, ఎంత మంచిగా ఉన్నా హైజీనిక్గా ఉన్నా దోమలు అనేవి వస్తున్నాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ముందు రోజు నైట్ వెజీస్ అన్నీ తీసి పెట్టుకున్నాను కదా, సో అవన్నీ చాప్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ నా మొహం అంతా ఏదో రకంగా ఉంది, ఎందుకంటే period pain కదా, సో periods కదా అలాగే ఉంటుందన్నమాట. అండ్ ఈ వ్లాగ్లో ఎక్కువ వండుకోవడం తినడం కాకుండా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తాను అనమాట, పీరియడ్స్లో ఎలా ఉండేనో. అండ్ ఇక్కడ ఇడ్లీ రుబ్బు రుబ్బు పెట్టుకున్నాను, అన్నీ ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టేశాను అనమాట. ఇడ్లీ రుబ్బులో ఇక కొంచెం ఉప్పు, వంట సోడా ఉంటుంది కదా, సో అది వేసుకొని పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ కర్రీ ప్రిపేర్ అవుతుంది. అండ్ చెప్పాను కదా నాకు periods పెయిన్లో అంటే నాకు మ్యారేజ్ అవ్వకముందు ఏమంటే చాలా హెవీ పెయిన్ ఉండేది periods వచ్చినప్పుడు, అంటే తట్టుకోలేకపోయేదాన్ని. ఎలా అంటే ఇక ఇంజెక్షన్స్ వేయించుకునేదాన్ని, ట్యాబ్లెట్స్ వేసుకునేదాన్ని, అంత పెయిన్ ఉండే అనమాట. చాలా సీవియర్గా ఉండే. పాపం మా పెద్దోడు పుట్టిన తర్వాత తగ్గిందనమాట. అంటే మళ్ళీ నాకేమంటే బ్లీడింగ్ అనేది ఎక్కువ ఉండకపోయేది, బట్ ఏమంటే పెయిన్ అయితే ఫుల్ ఫుల్ సీవియర్గా ఉండేదనమాట. పాపం మా ఇంటి దగ్గర ఆర్ఎంపీ డాక్టర్ ఉండేవాళ్ళు, ఆయన వచ్చి మంచిగా ఇంజెక్షన్ వేసిన తర్వాత తగ్గిపోయేది. కానీ ఇంజెక్షన్స్ వాడకూడదు, ఎందుకంటే అది న్యాచురల్ కదా, మనకి అది మనకు ప్రకృతి ఇచ్చింది, సో దాన్ని ఏం చేయలేం. కానీ ఇంజెక్షన్ వేయించుకోవడం వల్ల ఏమంటే బ్లీడింగ్ అనేది ఆగిపోయేది. ఇంకా ఓవర్ వెయిట్ ఉండేదాన్ని నేనైతే, ఫుల్ ఓవర్ వెయిట్గా ఉండేదాన్ని, అంత మంచిగా అనిపించకపోయేది. అంటే తినడం ఎంత తిన్నా కానీ జీన్స్ పరంగానో మరి అది ఎందు పరంగానో కానీ మంచిగా ఓవర్ వెయిట్గా మంచిగా లడ్డుగా ఉండేదాన్ని అనమాట, బండలాగా. అంటే ఇప్పుడు అనుకుంటున్నాను కానీ లడ్డుగా బండలాగా ఉన్నానని, అప్పుడు మాత్రం చాలా ఏడుపు వచ్చేది, చాలా బాధ వేసేది. అంతలాగా ఎంత తిండి కంట్రోల్ చేసుకున్నా కానీ మనకి వెయిట్ అనేది తగ్గపోయేది. అండ్ periods ఏమంటే టూ మంత్స్కి ఒకసారి అట్లా వచ్చాయన్నమాట. ఆ వచ్చినప్పుడు మాత్రం నేను ఎట్లా ఏడ్చేదాన్ని అంటే నాకే తెలుసు, ఎందుకంటే అసలు కడుపు మొత్తం నులిపెట్టేసి తాడుతో లాగేస్తే మనకి ఎంత పెయిన్ ఉంటుందో అంత పెయిన్ ఉండేదన్నమాట. మీలో ఎవరికైనా ఉండేనా ఆ పెయిన్? ఉంటే కమెంట్లో చెప్పండి, అంటే రెమెడీస్ ఏం యూజ్ చేసేవాళ్ళు అని. నేను కొంచెం ఇక హాట్ వాటర్ తాగేదాన్ని స్కూల్లో ఉన్నప్పుడు కానీ కాలేజ్లో ఉన్నప్పుడు కానీ. ఇక ఆల్మోస్ట్ నేను ఆ ఫస్ట్ టూ డేస్ అయితే ఇక అసలు స్కూల్కి కాలేజ్కి వెళ్ళకపోయేదాన్ని, ఎందుకంటే అస్సలు భరించలేనంత పెయిన్ ఉండేది. బ్లీడింగ్ హెవీ ఉండేదా అంటే అది ఉండేది కాదు, కానీ పెయిన్ మాత్రం విపరీతంగా ఉండేది. ఇక పెళ్ళయ్యాక మా మా పెళ్ళయ్యాక కూడా పెయిన్ ఉంది, కానీ ఇక మా పెద్దోడు పుట్టిన తర్వాత ఏమంటే కొంచెం పెయిన్ తగ్గింది. ఇక మనకు periods అనేవి రెగ్యులర్ అయ్యాయి అన్నమాట. కొంతమందికి ఏమంటే periods రెగ్యులర్గా ఇర్రెగ్యులర్గా ఉంటే కన్సీవ్ అవ్వరు అని అంటారు. అదేం లేదు, నాకు మాత్రం ఇర్రెగ్యులర్గా ఉన్నా కానీ ఒకసారి మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకోవాలన్నమాట. చెక్ చేసుకుంటే ఆమె దానికి సొల్యూషన్ అనేది కంపల్సరీ చెప్తారు. సొల్యూషన్ లేని ప్రాబ్లం ఉండదు. కొంతమందికి పీసీఓడీస్ వల్ల, థైరాయిడ్ వల్ల కూడా periods అనేవి ఇర్రెగ్యులర్ అవుతాయి. నేను మ్యారేజ్ అయ్యాక చూసుకుంటే చేయించు అంటే వెళ్ళాను అన్నమాట హాస్పిటల్కి. అప్పుడు periods ఇర్రెగ్యులర్గా ఉన్నాయి కానీ పెయిన్ వచ్చడం కానీ, ఆమె కొంచెం మరీ హై స్టేజ్లో పీసీఓడి లేదు కానీ జస్ట్ స్టార్టింగ్ స్టేజ్ ఒక టూ మంత్స్ కోర్స్ ఇచ్చారు అంతే. నాకు నాకు అవి టూ మంత్స్ కోర్స్ పడగానే తగ్గిపోయింది, మంచిగా అయిపోయింది అనమాట. periods రెగ్యులర్ అవ్వడం, సో నాకు మా పెద్దోడు కడుపులో పడడం అనేది జరిగిందనమాట. సో అంతా ఉండేదనమాట. పాపం చాలామందికి ఈ ప్రాబ్లం ఉన్నట్టుంది. కొంతమందికి ఏమంటే పీరియడ్స్లో బ్యాక్ పెయిన్ వస్తుంది, హెడేక్ వస్తుంది, అట్లాంటివి వస్తూ ఉంటాయి. కానీ నాకు మాత్రం పొత్తి కడుపు అంటారు కదా, ఇక అది మంచిగా చెప్పాలంటే పొత్తి కడుపు, పొత్తి కడుపులో ఉండేదండి పెయిన్. అసలు ఇక చచ్చిపోవడం బాగుండు అన్నట్టుగా ఉండేది. మంచంలోనే పడుకొని ఉండేదాన్ని, ఇంకా వేరే పని ఏం చేసుకునేదాన్ని కాదు. చదువుకోవడానికి చదువుకోదాం పోయేదాన్ని, ఇక స్కూల్కి వెళ్ళిపోయేదాన్ని, కాలేజ్కి వెళ్ళిపోయేదాన్ని. నేను వచ్చేసి థర్టీన్ ఇయర్స్లో అయిందన్నమాట. నాకు అయినట్టే కానీ అసలు ఏమంటే రెగ్యులర్గా అస్సలు ఉండేవి కాదనమాట. సో అదన్నమాట నా period స్టోరీ. అంటే లాంగ్గా చెప్పలేం కదా, అంత పెద్దగా ఏముంటుంది, కానీ పెయిన్ మాత్రం చాలా హెవీగా ఉండేది. సో ఇక్కడ మా పెద్దోడిని స్కూల్కి ఎక్కించిన తర్వాత నేను మళ్ళీ ఇడ్లీ పెట్టేసుకున్నాను. సో ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను అనమాట. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసిన తర్వాత ఇడ్లీ పెట్టేసుకున్నాను. మిగిలిన ఇడ్లీ పిండి ఉన్ను పాలు మరగడానికి పెట్టేసుకున్నాను. ఒకటి పెరుగు తోడు పెట్టడానికి అండ్ ఇంకోటి ఈవినింగ్ చాయ్ కోసం పెట్టేసుకున్నాను. సో పెరుగు నేను రెగ్యులర్గా చేయను, టూ డేస్కి ఒకసారి చేస్తాను. నేను తిన్నాను అనమాట అంతగానం పెరుగు ఇష్టంగా. అది కూడా ఇంట్లో తోడు పెట్టింది తినాలంటే కొంచెం ఎందుకో నాకు నచ్చదు అన్నమాట. మామూలుగా బయట తోడు ప్యాకెట్ అయితే తినాలనిపిస్తుంది. సో ఇక్కడ ఇడ్లీ రుబ్బు మిగిలిన దాన్ని అండ్ ఆ పాలని ఆ మిగిలిన బౌల్స్లో వేసేసి అన్నీ తోముకోవడానికి పెట్టేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను జస్ట్ మాయిశ్చరైజర్ను మన పిల్లల పౌడర్ ఉంటుంది కదా, అదేమి ఆ పౌడర్ వేసేసుకొని, ఆ పౌడర్ పేరు కూడా గుర్తుకు రాలేదన్నమాట, షవర్ టు షవర్ అది వేసుకొని జస్ట్ బొట్టు పెట్టేసుకుంటాను, అంత ఎక్కువ ఉండదు. లిప్ బామ్ మాత్రం పెడతాను, ఎందుకంటే ఇది వింటర్ కాబట్టి కంపల్సరీ పెట్టుకోవాల్సింది అయితే లిప్ బామ్. అండ్ ఇప్పుడు వచ్చేసి మన ఆభరణం, అది మర్చిపోవద్దు కదా, స్పెట్స్. సో అది పెట్టుకుని ఉన్నాను అనమాట. ఇక చూడండి నా ప్రాణానికి ఎన్ని బోర్లు ఉన్నాయంటే అన్నీ. ఈ ఇడ్లీ పెట్టినప్పుడు బాగానే ఉంటుంది, తిన్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఈ సింక్లో పడతాయి కదా మనకు అంట్లన్నీ, సో అది చూస్తే మాత్రం ఏడుపు వస్తుంది. అందుకే నేను ఇడ్లీ రుబ్బు ఉన్నా కానీ దాన్ని పొంగనాల్లాగా అన్నా, లేకపోతే దానిలో ఇంకొంచెం పిండి వేరేది ఏదైనా కలిపి దోశలాగైనా వేస్తాను, కానీ ఇడ్లీ పెట్టను అన్నమాట. నాకు ఎంత అది ఎప్పటికే మా పిల్లలతోనేమంటే పెద్ద పెద్ద బౌల్స్ పడవు మనకు అంట్లు తోమడానికి. ఏమంటే చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి కదా, స్పూన్స్, కటోరలు, చిన్న చిన్న గ్లాసులు, అట్లా చిన్న చిన్న ప్లేట్స్ అన్నీ అందులో పడతాయి. అవి తోమడానికి ఎంత ఇబ్బంది అవుతుంది, ఎంత చిరాకు వస్తుందని అంత చిరాకు అనమాట. సో మా వాడిని పడుకోబెట్టాను కదా, పడుకోబెట్టాకే స్నానం చేయడానికి వెళ్ళాను. సో వాడు లేచాడు, రమ్మంటే రావట్లేదు. మళ్ళీ నేను బాయ్ అని చెప్తే వెళ్తున్నప్పుడు అప్పుడు వచ్చాడు అనమాట. సో వాడికి ఫ్రెషప్ చేయించి వాడికి కూడా ఇడ్లీ పెట్టేశాను అనమాట. మళ్ళీ వేడి చేసి పెడతాను, వాడు ఇన్ కేస్ లేచేసరికి చల్లగా అయిందనుకోండి మళ్ళీ దాన్ని వేడి చేసి పెట్టేస్తాను, లేకపోతే అప్పటిదప్పుడు పెట్టేస్తాను. ఎంత ఒక ఫైవ్ మినిట్స్లో అవుతుంది ఒక ఇడ్లీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈరోజు కొంచెం వర్క్ ఉండి మా అమ్మమ్మ శారీస్ సైడ్లు కుట్టమని ఇచ్చింది, అవి కుడదామంటే మా చిన్నోడు అస్సలు కుట్టనివ్వట్లేదు. వాడు నేను కుడుతుంటే మిషన్స్ అందులోకి వచ్చాడు. సో ఇక్కడ ఉంది ఏదో స్వీట్ తినాలనిపించింది, చాక్లెట్స్ లాంటివి కంపల్సరీ ఉంటాయి ఇంట్లో, periods టైంలో నేను రెగ్యులర్గా తింటాను అనమాట. ఒక చిన్న బయట అయినా తీసుకుంటాను. స్వీట్ క్రేవింగ్స్ ఆల్మోస్ట్ ఎప్పుడూ ఉంటాయి, బట్ ఇప్పుడు ఇంకా తినాలనిపిస్తుంది. తింటుంటే మా వాడు ఆగుతాడు, వాడికి ఇవ్వను కానీ ఏదో చిన్న బయటికి ఏడుస్తున్నాడు కదా అని ఇచ్చాను. ఇక చూడండి నేను ఇక్కడ వీడియో తీస్తుంటే ఫోన్ మొత్తం లాగేసుకుంటూ ఉంటాడు అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక ట్వెల్వ్ థర్టీ అవుతుందన్నమాట. వాడికి ఇక లంచ్ తినిపించే టైం అయింది. మళ్ళీ వాడు లంచ్ తిన్నాక పడుకుంటాడు అనమాట. ఈరోజు ఏమంటే ఎక్కువ క్రాంకీ క్రాంకీ చేశాడు, ఎందుకంటే ఫుల్ కోల్డ్ అన్నమాట. అది మా పెద్దోడికి స్కూల్లో అంటించుకొని వచ్చాడు, స్కూల్లో అంటించుకొని వచ్చి మా చిన్నోడికి అంటించాడు. పాపం వీడు తుమ్మడం, వీళ్ళకి ఏమంటే నాకు వీళ్ళతో కోల్డ్ అయితే ప్రాబ్లం ఏం లేదు, విక్స్ అవి సిరప్లు వేస్తాను, కానీ కోల్డ్ వల్ల ఫీవర్ వస్తుందన్నమాట. నాకు అది భయం వేస్తుంది, చాలా భయం అవుతుంది అన్నమాట. కోల్డ్ వల్ల ఫీవర్ వస్తే ఒక్కదాన్ని ఉన్నప్పుడు చూసుకోలేకపోతాను. అంటే ఎత్తుకోవడం ఎంతసేపు అయినా ఎత్తుకొని ఉంచగలుగుతాను, కానీ భయం వేస్తుంది కదా ఒకటి, అబ్బా ఎందుకు మళ్ళీ ఫీవర్ వస్తుంది అన్నట్టుగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను లంచ్ చేశాను. జస్ట్ వాడికి ఫీవర్ కోల్డ్ వల్ల ఏమో మళ్ళీ తొందరగానే పడుకున్నాడు, వన్ వరకు అట్లా పడుకున్నాడు. ఇప్పుడు చూడండి మీకు చూపిస్తాను ఇల్లంతా ఏ రకంగా ఉందో. ఇంక ఇప్పుడు సింక్ నిండా చూడండి ఇడ్లీ పెట్టాను కదా, ఎన్ని అంట్లు ఉన్నాయంటే అన్ని అంట్లు ఉన్నాయి. నాకు ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఇవి తోమడానికి, ఇది సదరడానికి సరిపోతుంది అనమాట. ఇవి నేను మిషన్ కుడదామని చూసాను కదా, అక్కడ టబ్లో ఉన్న ఇచ్చిన బట్టలన్నీ తీసి బయట వేసేసాడు. సో ఇక మళ్ళీ వాటిని అన్నీ సదిరేసుకొని ఆ ఉన్న అంట్లన్నీ తోమేసుకొని ఆ అమ్మ చీరలన్నీ కుట్టేసి పెట్టాను. అంతలోకి ఇంకా లేవలేదు దేవుడి దయ వల్ల. ఇక మా తాతమ్మ వచ్చిందనమాట. మా అమ్మ ఊరి మీద ముచ్చట్లన్నీ చెప్పుద్ది కదా, అట్లా ఆమె ఒకసారి పొద్దున పాలు తీసుకోవడానికి వస్తుంది, మళ్ళీ మధ్యాహ్నం పాల బాటిల్ ఇవ్వనీకి వస్తుంది. ఇక వీలుంటే ఏమన్నా పని ఉంటే ఈవినింగ్ టైంలో కూడా వస్తుంది అనమాట. కానీ ఈరోజు మా తొ చిన్నోడు తొందరగా పడుకొని త్రీ వరకు అట్లా లేచాడు. సో అమ్మ వెళ్తుంటే ఏమంటే ఇక మేము కూడా ఇంట్లో బోరు కొడుతుంది కదా అన్నట్టుగా మేము కూడా ఆమె వెనకాలే పడేసి అక్కడికి పాతింటికి వెళ్ళామన్నమాట. సో ఇక్కడ డోర్ మ్యాట్ ఇక మా వాడు లేచినాక టాయిలెట్ పోస్తాడు, కిందకు దిగుతాడు, మనం వచ్చేలోపు పోసేస్తాడు అనమాట. ఈ door mat only one toilet తుడుస్తూనే ఉంటాను, ఇల్లంతా అదే చేస్తాడు. డే మొత్తంలో డైపర్ వేద్దాం అనుకోండి, అది ర్యాష్ లాగా వస్తుందని అదో భయం అనమాట. అందుకని డే టైంలో వేయను డైపరు. ఆల్మోస్ట్ టాయిలెట్ వస్తే కిందికి దిగుతాడు, బట్ మనం గమనించుకొని దించితే పర్లేదు, దించుకోకపోతే మీదే పోసేస్తాడు అనమాట. మళ్ళీ డైపర్లు అయితే ఆల్మోస్ట్ ఇంట్లో ఏమన్నా ఇప్పుడు సరుకులకు కైనా పట్టదనమాట. డైపర్లు ఆల్మోస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ డైపర్స్ అయిపోతాయి అనమాట. అందరి పిల్లల తల్లిదండ్రులకు అదే ఎక్స్పీరియన్స్ అనమాట. సో ఇక మేము వెళ్తుంటే మా ఊరు చూడండి, ఏదో నా చేతి పైన కూర్చొని ఏదో రాజులాగా కూర్చున్నోడిలాగా చైర్లాగా ఇట్లా చేయితో హ్యాండ్తో మూమెంట్ ఇస్తున్నాడు. క్యూట్గా అనిపించింది, అందుకే వీడియో క్యాప్చర్ చేశాను. అండ్ ఇక ఇంతకుముందు మీరు షార్ట్లో ఫస్ట్ స్టార్టింగ్లో చూసారు కదా, అట్లా పిలుస్తున్నాడు ఆ తాత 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 అనుకుంటూ. అండ్ వెనకకి ముందుకు చూస్తున్నాడు, మా ఇల్లు ఎక్కడుంది, ఇప్పుడు ఇంటికి వెళ్తున్నామని. సో వచ్చేసామన్నమాట పాతింటికి. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఒక ట్వంటీ మినిట్స్ పైనే కూర్చున్నాము. మళ్ళీ ఇక ఫోర్ ఫిఫ్టీన్ వరకు రిటర్న్ వచ్చాము, ఎందుకంటే మళ్ళీ మా పెద్దోడు ఫైవ్ వరకు క్వార్టర్ టు ఫైవ్ వరకు వచ్చేస్తాడు. సో అందుకని రిటర్న్ వచ్చేసి ఇక మళ్ళీ రైస్ కడిగి పెట్టేస్తే ఒక పని అయిపోతుంది కదా. వాడు వచ్చేసరికి ఇద్దరిని పట్టుకోవడానికే ఉండాలి నేను, అంతేగాని మళ్ళీ వేరే పని ఏం పెట్టుకోను, ఇట్లా రైస్ చపాతీ కడగడం, పిండి తడపడం లాంటి. సో అందుకని ఇక రైస్ కడిగేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ చూడండి మొత్తం తీసి కింద వేస్తూనే ఉంటాడు. అండ్ ఇక్కడ నేను రైస్ వచ్చేసి ఒక ఫోర్ టైమ్స్ తాగగలుగుతాను, ఎందుకంటే కొత్త బియ్యం కదా, అంత జిగురు జిగురు బంకలాగా వస్తుంది. సో అందుకని ఎక్కువసేపు కడిగేస్తాను అనమాట. కడిగిన తర్వాత ఇక పాలు పెట్టాను. ఇక టీ పెట్టుకోవడం అట్లాంటి ఇట్లాంటివి ఏం చూపించాను, ఎందుకంటే నిన్న మొన్న అదే చూపిస్తూనే ఉన్నాను. అండ్ ఇక్కడ గాలి వస్తుంది విండో నుంచి, అందుకే కుక్ చేయడం వల్ల ఆ గాలికి అసలు కుక్ అవ్వదన్నమాట, మంటే తగలదు పొయ్యి మీద పెట్టిన ఐటెం ఫుడ్ చేయడానికి. ఇక్కడ మళ్ళీ బ ఇంట్లో కూర్చోలేదన్నమాట, పాలు తాగడానికి అస్సలు ఇంట్లో కూర్చోవట్లేదు, బయటికి తీసుకెళ్ళమని సతాయిస్తూనే ఉన్నాడు. సో ఇక అందుకని మా వాడు వచ్చే టైం ఎట్లాగో అయింది కదా అన్నట్టుగా ఇంట్లో బయటికి తీసుకొచ్చాను. అండ్ ఇక్కడ మా వాడు వ్యాన్ కూడా వచ్చే టైం అయింది, సో వచ్చేసాడు అనమాట. వచ్చిన తర్వాత నేనే రోడ్ బయటికి వెళ్ళి మనం తీసుకొని వస్తాను అనమాట, ఎందుకంటే వెహికల్స్ చూసుకోడు అటు ఇటు వైపున.
ఊరికి వచ్చేస్తాడని నేనే ముందెళ్ళి అటు వెళ్ళి తీసుకొని వస్తాను. ఇక చూసారా మళ్ళీ వీడు ఒక పని పెడతాను నాకు వచ్చినాక, షూ ఎక్కడ పడితే అక్కడ, సాక్స్ ఒక్క దగ్గర, ఇంకా బల్ల కింద కూడా దూరిపోతాయి అన్నమాట షూలు సాక్సులు అన్నీ. అవన్నీ వీడికి ఎంత క్రమశిక్షణగా చెప్పినా కానీ చెప్పినంతసేపు ఓకే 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 మమ్మీ అంటాడు. మళ్ళీ తర్వాత ఏం చేస్తాడంటే మళ్ళీ వాడికి ఇష్టం వచ్చిందే చేస్తూ ఉంటాడు. ఎట్లా దెబ్బలు తిన్నా కానీ ఇంకా అట్లాగే చేస్తూ ఉంటాడు. ఎప్పుడు ఎప్పుడూ కొట్టను, ఎప్పుడో ఒకసారి కొడతాను, కొట్టకుండా ఎవరు ఉండరు కదా పేరెంట్స్ అన్నవాళ్ళు. సో ఇక్కడ చూసారా ఇక మా వాడు మహేష్ బాబు సాంగ్ వస్తుంటే మడత పెట్టి సాంగ్, వాడికి ఏం ఆ రిధమ్కి ఏందో మరి తెలియదు కానీ కనెక్ట్ అయినట్టున్నాడు. ఎప్పుడు ఈ సాంగ్ వచ్చినా కానీ డ్యాన్స్ చేస్తాడు. అండ్ నా ఫోన్లో షార్ట్స్ అట్లాంటివి చూస్తూ ఉంటాను కదా ఎప్పుడన్నా స్వైప్ చేసుకుంటూ, అప్పుడు కూడా ఇట్లా డ్యాన్స్ చేస్తూనే ఉంటాడు చేస్తూనే ఉంటాడు. ఎన్ని వీడియోస్ ఉన్నాయో ఇప్పటికి, ఇది ఒక్కటి నేను క్యాప్చర్ చేయగలిగాను కానీ చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట వీడు డ్యాన్స్ చేసే, ఈ సాంగ్ పైన డ్యాన్స్ చేసేవన్నమాట. సో వీళ్ళు ఇక మా పెద్దోడు కొంచెం చిన్నోడిని ఆడిపిస్తూనే ఉన్నాడు. ఆడిపిస్తున్నప్పుడు నేను ఏ చపాతీ ఉన్న రైస్ కుక్ చేసేసాను అన్నమాట. మా పెద్దోడు స్కూల్ బాక్స్లో పెట్టినవి బాగానే తింటాడు కానీ ఇంటికి వచ్చినాక తినడానికి, మార్నింగ్ కొంచెం తినడానికి బాగా సతాయిస్తాడు అనమాట. అంటే విపరీతంగా సతాయిస్తూనే ఉంటాడు. సో చూసారు ఇక గ్యాస్ పైన అన్నీ ఉన్నాయి, కుక్ చేశాను. మళ్ళీ ఇక ఆడుకుంటున్నారు కదా అని ఒకవైపు అంతా క్లీన్ చేసి పెట్టేశాను. మళ్ళీ తిన్నాక స్టవ్ పైన మిగతా అదంతా కుక్ చే అది క్లీన్ చేసేద్దాము అన్నట్టుగా పక్కన పెట్టేసుకున్నాను. అండ్ ఇక చపాతీ కర్ర కూడా తోమాలన్నమాట. సో నేను డైలీ ఏం తోమను చపాతీ కర్ర, చపాతీ చేసేది త్రీ డేస్కి ఒకసారి అట్లా. ఇక నేను ఇక్కడ చపాతీ తింటున్నాను, మా వాడికి రైస్ పెట్టాను, ఎప్పుడు చపాతీ తింటున్నాను. అండ్ రైస్ పెట్టడానికి రీజన్ ఏమంటే మా వాడికి వేడి చేస్తే ఏమంటే నోస్ బ్లీడింగ్ హెవీగా అవుతుందన్నమాట. వాడికి చిన్న చిన్నప్పటి నుంచి ఉంది. చిన్నప్పటి ఏంటంటే ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచే స్టార్ట్ అయిందనమాట నోస్ బ్లీడింగ్. డాక్టర్కి చూపిస్తే ఏం పర్లేదు ఏం కాదు, నోస్ డ్రాప్స్ ఇచ్చాడు. సో అందుకని అవి వేస్తాం కానీ మరీ హెవీ వేడిగా ఉన్న వస్తువులు, వేడి చేసే వస్తువులు పెట్టాలంటే నాకు అదే భయం వేస్తుంది అనమాట. పడుకోబెడితే పడుకుంటారేమో అనుకుంటే అస్సలు పడుకోలేదు. ఇక వచ్చేసి మా పెద్దోడు మార్నింగ్కి వచ్చేసి ములక్కాయ సాంబార్ పెట్టమంటే ఇక సో ఆ వెజ్జీస్ అన్నీ బయట పెట్టేసుకుంటే మార్నింగ్కు ఈజీగా ఉంటుంది కదా అని. సో ఇక బాటిల్ గార్డు, టమాటోస్, ములక్కడ, వంకాయ, బెండకాయ అవన్నీ తీసి బయట పెట్టేసాను అనమాట. మా పెద్దోడు చెప్తున్నాడు ఏంటి ఏవి ఏవి అనుకుంటూ. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much for watching.